రెండో మాట చూపిస్తాను చూడండి. ఏమండి, దేవుని చిత్తంలో దేవుడు ఇదివరకే బయలుపరచని దేవుని చిత్తాలు చెప్తున్నాను, సహజ దేవుని చిత్తాలు చెబుతున్నాను, అందరికీ సంక్రమించి అందరికీ అనువర్తనమయ్యే దేవుని చిత్తాలు చెప్తున్నాను. ఒకటి తెస్సలోనిక పత్రిక నాలుగవ అధ్యాయం చదవండి, నాలుగైదు వచనాలు ఇలా ఉన్నాయి. మీలో ప్రతివాడును దేవుని ఎరగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. ఏది దేవుని చిత్తమట? నువ్వు పరిశుద్ధంగా జీవించడమే దేవుని చిత్తం. మూడవ వచనం చూడండి, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తం. ఏది దేవుని చిత్తం అంటే మీరు పరిశుద్ధంగా బ్రతకడమే దేవుని చిత్తం. జారత్వము నుంచి మీరు పారిపోండి, జారత్వానికి దూరంగా ఉండండి, అప్పుడు మీరు పరిశుద్ధంగా మీ మీ ఘటాలు కాపాడుకోండి, మీరు దేవుని చిత్తం చేసే వాళ్ళు అవుతారన్నాడు. ఇక్కడ విషయం మీకు అడగాలనిపిస్తున్నది, నాకు జవాబు చెప్పండి. సైతాను బలమైన వాడా, జారత్వం బలమైనదా చెప్పండి. సైతాను బలమైన వాడా, జారత్వం బలమైనదా నాకు చెప్పండి. ఏమిటో మీ నిశ్శబ్దానికి అర్థం. సాతాను బలమైన వాడా, జారత్వం బలమైనదా? దేవుడు తన పిల్లలతో అంటున్నాడు, మీరు అపవాదిని ఎదిరించండి అన్నాడు. మీరు ఎదిరించగలరు, అటుతో దెబ్బలాడగలరు, అటు జయించగలరు. కానీ జారత్వం నుంచి పారిపోండి. మీరు జారత్వంతో దెబ్బలాడలేరు. గుద్దు గుద్దిందంటే కింద పడిపోతారు మీరు. జారత్వము వ్యభిచారానికి ఉన్న బలం సైతాను కంటే ఆ రెండింటికి బలాలు ఎక్కువ. అందుకనే జారత్వంతో దెబ్బలాడకండి, వ్యభిచారంతో గల్లీలో దిక్కండి, ఒక గుద్దు గుద్ది నిన్ను కింద పడేస్తాయి నిన్ను. అందుకని సైతాన్తో పోరాడండి, సైతానుని మీరు ఎదిరించండి, మీరు జయించగలరేమో కానీ జారత్వాన్ని వ్యభిచారాన్ని మీరు జయించలేరు. ఏమంటే ఎక్సెప్షనల్ కేసెస్ ఎవరో ఉన్నారు బైబిల్లో, అది కూడా మూడే మూడు ఉదాహరణలు ఉన్నాయి. అందులో మొదటి ఉదాహరణ వింటున్నారా లేదా మీరు? వేగుల వారు రాహాబ్ అనే వేశ్యింటికి వెళ్ళారు. రాత్రంతా మిద్ది మీదే ఉన్నారు. రాహాబుతో వాళ్ళు గాని వాళ్ళతో ఈవిడ గాని ఏ పాపం చేయలేదు. అదొక ఎక్సెప్షనల్ కేసు అంతే, పక్కన పెట్టండి. బెత్లెహేము కళ్ళములో బోయజు పడుకున్నాడు. ఆ రాత్రి రూతమ్మ పోయి అతని కాళ్ళ మీద ఉన్న బట్ట తీసి అక్కడ తలపెట్టిన విమోచకుడు నువ్వేనయ్యా మా కుటుంబానికని, మీ మీద ఆధారపడుతున్నామని చెప్పింది. బోయజు రూతుతో గాని రూతు బోయజుతో గాని ఆ రాత్రి ఏ పాపం చేయలేదు. ఎక్సెప్షనల్ కేసు, పక్కన పెట్టండి.
తనతో ప్రదానం చేయబడిన మరియతో యోసేపు గాని, యోసేపుతో మరియ గాని యేసుని కనే వరకు ఏ పాపము చేయలేదు. అది ఎక్సెప్షనల్ కేస్, దానిని పక్కన పెట్టండి. ఈ మూడు ఉదాహరణలు మిని మినహాయించి పాపం యొద్ద నుంచి దేవుని పిల్లలు పారిపోమనే బైబిల్ చెప్తుంది. పోతీఫరు భార్య దినదినము యోసేపును శోధిస్తుందట. ఉండి నేను వ్యభిచారంతో దెబ్బలాడగలను, నేను ఉండి జారత్వంతో దెబ్బలాడి గెలవగలనని యోసేపు అనుకోలేదు. యోసేపు పోతీఫరు భార్య చేతిలో బట్టైనా వదిలేసుకున్నాడు, కానీ బతుకు కాపాడుకున్నాడు. ఇంగ్లీష్లో ఏమంటారు తెలుసా? Joseph lost his cloth but he gained his character. అతను బట్ట పోగొట్టుకున్నాడు కానీ బతుకు పోగొట్టుకోలేదు. పారిపో. అందుకే తిమోతితో పౌలు అన్నాడు, తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, యవనుడా యవనేచ్ఛల నుంచి చెప్పండి ఏంటట, పారిపో. జారత్వం వ్యభిచారానికి సైతాను కంటే బలం ఎక్కువ. సైతాన్తో యుద్ధం చెయ్యొచ్చు, అపవాదిని మనం ఎదిరించొచ్చు, సాతానుని మనం జయించొచ్చు, కానీ జారత్వాన్ని వ్యభిచారాన్ని యవనస్తులారా మీరు జయించలేరు. కాబట్టి ఫ్లీ ఫ్రమ్ లస్ట్. ఈ వ్యభిచారము, ఈ జారత్వం అనే ఈ భయంకరమైన దురాశ నుంచి పారిపోండి. మేము అందుకని యవనస్తులతో చెప్తుంటాను, తమ్ముడా నీ జీవితంలో దేవుని చిత్తం చేయడానికి పరిశుద్ధంగా ఉండాలని అనుకుంటే నువ్వు మగపిల్లాడవైతే ఆడపిల్లతున్నప్పుడు, నువ్వు ఆడపిల్లవైతే మగపిల్లాడుతున్నప్పుడు ఈ సూత్రం పాటించండి అని చెప్తాం మేము. ఏమిటా సూత్రం అంటే మూడు ఇష్టు మూడు ఇష్టు మూడు. మొదటి మూడు ఏంటంటే, వింటున్నారా లేదా మీరు? మొదటి మూడు ఏంటనంటే మూడు అడుగులు దూరం ఉండు. ఆడపిల్లతో నువ్వు మాట్లాడవలసి వస్తే మూడు అడుగులు దూరం ఉండు తమ్ముడా. నువ్వు ఆ మగపిల్లాడితో మాట్లాడాల్సి వస్తే మూడు అడుగులు దూరం ఉండమ్మా చెల్లెమ్మ. ఎందుకో తెలుసా? మగపిల్లాడు మంచివాడే, ఆడపిల్ల నువ్వు మంచిదానివి. పొటాషియం మంచిదే, భాస్వరం మంచిదే. పొలంలో ఎరువులకేస్తే పంటలు పండుతాయి. కానీ అదే పొటాషియం ఇదే భాస్వరం దగ్గరికి తెచ్చి రాయపడి చేస్తే మంట పుట్టుద్ది ఇక్కడ. ఈ తమ్ముడు మంచోడే, ఈ చెల్లి మంచిదే. నువ్వు ఎవరి దారిలో ఎంత దూరంలో ఉండాలో ఉంటేనే మంచిది. దగ్గరకు వచ్చారో చాలా ప్రమాదం. మా చర్చకొచ్చే బ్రదరే అని ఒక అడుగు నువ్వు ముందుకు వేసావనుకో, ఆడొక అడుగు వేసాడు అనుకో, సైతాన్ ఒక అడుగు కలిపేస్తాడు, అయిపోయింది నీ కర్మ. మొదట మూడు మూడు అడుగుల దూరం. రెండో మూడు ఏంటో తెలుసా? మూడు నిమిషాల కంటే ఎక్కువ సంభాషించొద్దు. మూడు నిమిషాల కంటే ఎక్కువ సంభాషణ చేసావనుకో ఈ పిల్లతో, అయ్యో మీ ఇంట్లో ప్రేమించే వాళ్ళు ఎవరూ లేరా, అందుకే దిగాలుగా కనబడతావా, నేను చూస్తే నాకు భలే జాలేస్తుంది, అయినా నువ్వేం బాధపడకు, I love you అంటుంది దుర్మార్గురాలు. ఇక చూస్తే ఆ రోజు నుంచి ఈడు ఏటీఎం కార్డు గీకుడే గీకుడు, గీకుడే గీకుడు. ఏమండి వింటండి, క్లిప్పులు కావాలంటది కొను, ఏమండి రబ్బర్ బ్యాండ్లు కావాలంటది కొను, ఏమండి ఒక ఫ్యాన్సీ చుడీదార్ కావాలంటది కొను, సినిమాకి వెళ్ళ తీసుకెళ్ళమంటది, టిక్కెట్లది నీ ఏటీఎం కార్డు గీకుడే గీకుడు తమ్ముడా.
మీరు కూడా అంతే. ఏంటంత డల్లుగుంటావు, మీ ఇంట్లో ప్రేమించే వాళ్ళు ఎవరూ లేరా, అందుకంత విచారం కనబడతావా, అయ్యో పాపం, అయినా నువ్వేం బాధపడకు, I love you అంటాడు దుర్మార్గుడు. ఆడు I love you అన్నాడా, ఈ నీ జీవితాన్ని వాడు అనుభవించి కుక్కలు చింపిన విస్తరణ చేసి పడేస్తాడు నీ జీవితాన్ని. జాగ్రత్త. ఈరోజు అనేక మంది యవ్వనస్తుల జీవితంలో పవిత్రతలు పోతున్నాయి. పెళ్లికి ముందే లైంగిక సంబంధాలు. Sex before marriage is sin. పెళ్లికి ముందే లైంగిక సంబంధాలు, పెళ్లికి ముందే సెక్స్. లోకంకేమది ఫ్యాషన్ అయ్యింది, దేవునికేమది హేయమయ్యింది. దేవుని బిడ్డగా నీ పరిధిలో నువ్వు ఉండకపోతే ఇదే జరుగుద్ది. జాగ్రత్త, నువ్వు దేవుని చిత్తం చేయలేవు. మొదటి మూడేంటి? మూడు అడుగుల దూరం. రెండో మూడేంటి? మూడు నిమిషాల సంభాషణ. మూడో మూడు ఏంటనంటే మూడో మనిషిని పక్కన పెట్టుకో, సేఫ్గా ఉంటావు. మూడో మనిషి పక్కన ఉంటే ఏ పాడు జరగదు. అప్పుడు నువ్వు పరిశుద్ధంగా జీవించి నువ్వు దేవుని చిత్తం చేసే చెల్లివి తమ్ముడు అవుతావు. అమ్మ వింటున్నారా? దేవుని చిత్తం నీకు తెలిసినా తెలియకపోయినా, తెలిస్తే చెయ్యు, తెలియకపోతే అడిగి తెలుసుకుని మరి దేవుని చిత్తం చెయ్యి. ఎందుకంటే లోకము దాని ఆశలు గతించిపోవును గాని దేవుని చిత్తం చెయ్యువాడే నిరంతరము నిలుచును. దేవుని చిత్తం చేసేవాడు దేవుని కృపలో ఉంటాడు. దేవుని చిత్తం చేయని వాడు కృపను దూరం చేసుకుంటాడు. మారు మనసు పొందుట దేవుని చిత్తం ఒకటి చెప్పా. అమ్మ వింటున్నారా? తర్వాత పరిశుద్ధంగా జీవించడం దేవుని చిత్తం రెండో చెప్పా. మూడో చెప్తాను రండి.